ఇంతవరకు మనం ముద్రలు చేసే ముందు బేసిక్ ఎక్సర్సైజెస్ చేసాం కదా. ఇప్పుడు ఇంతకుముందు వీడియోలలో వాత, పిత్త, కఫ గురించి చూశారు కదా మీరు. వాటిని కంట్రోల్ చేయడానికి ఇప్పుడు మనం ముద్రలు వేయబోతున్నాము. మీరు జాగ్రత్తగా చూస్తూ ఒకటికి రెండు సార్లు చూస్తూ గమనించి అర్థం చేసుకొని చేయండి. ఓకే, సో మళ్ళీ మీకు రిపీట్ చేస్తున్నాను. పంచభూతాలు రిప్రజెంట్ చేస్తాయి ఐదు ఫింగర్స్కు. ఓకే, సో ఫస్ట్ ఏంటి? బొటన వేలు నిప్పు, చూపుడు వేలు గాలి, మధ్య వేలు ఆకాశం, ఉంగరం వేలు భూమి, చిటికన వేలు నీరు. నిప్పు, గాలి, ఆకాశం, భూమి, నీరు. సో వీటిని మనం సరైన పద్ధతిలో క్రమబద్ధంగా వేస్తే మన బాడీలో ఉన్నవన్నీ ఈ వాయువులు ఉంటాయి కదా, పంచప్రాణవాయువులు కానీ ఉప ప్రాణవాయువులు కానీ పంచప్రాణాలు కానీ, ఇవి బ్యాలెన్స్డ్గా అయ్యి మన బాడీ యొక్క వైబ్రేషన్స్ని పెంచి ఇమ్యూనిటీని పెంచి ఆరోగ్యం ఉండటానికి హెల్ప్ చేస్తాయి. ఓకే, సో ఫస్ట్ మనం ఇప్పుడు ఆకాశ ముద్ర. ఆకాశ ముద్ర దేనికంటే వాతము, వాతము, పిత్తము, కఫము అని మూడు ఉన్నాయని మనం తెలుసుకున్నాం కదా. వాతము, పిత్తము, కఫము, ఈ మూడే మెయిన్ ఇంపార్టెంట్ ఉంటాయి. ఓకే, ఫస్ట్ ఏంటంటే వాతం గురించి మూడు ముద్రలు ఉంటాయి. అవి ఎలా చేయాలో మీకు చెప్తాను. మీకు ఫస్ట్ ఆకాశ ముద్ర. ఆకాశ ముద్ర అంటే ఏముంటుంది? ఆకాశం అంటే మిడిల్ ఫింగర్ కదా, తంబు, అగ్ని. సింపుల్గా మీరు రిలాక్స్గా అయిపోయి ఈ రెండు కొనలు, బొటన వేలు మధ్య వేలు రెండు కొనలను కలిపి సింపుల్గా మిగతా వేళ్ళను రిలాక్స్గా ముందుకు చాపండి. ఓకే, బాడీని టెన్షన్లో పెట్టద్దండి, రిలాక్స్గా పెట్టేసి కళ్ళు మూసుకొని వీలైనంత వరకు ఏకాగ్రతగా ఒకటి నుంచి మూడు కానీ ఐదు నిమిషాలు కానీ చేయొచ్చు. శ్వాస నార్మల్గా ఉండాలి, శ్వాసను ఆపవద్దు. మనం ఈ ప్రెస్ చేస్తున్నప్పుడు ఒక విధమైన పల్స్ వస్తుంటుంది, బాడీ వైబ్రేషన్స్. సో ఆ వైబ్రేషన్ని మీరు గమనించడానికి ప్రయత్నం చేయండి. సింపుల్. ఇది ఆకాశ ముద్ర వాతం కోసం. I repeat, బొటన వేలు మధ్య వేలు రెండు కొనలను టచ్ చేసి కొంచెం ప్రెషర్ ఒత్తిడి పెట్టి మిగతా వేళ్ళు బయటికి చాపి వీలైనంత వరకు మోకాళ్ళ మీద పెట్టేసి రిలాక్స్గా చేయండి.
వాతము ఆకాశముద్ర ఎలా పనిచేస్తుంది? అగ్నితత్వమైన బొటనవేలు ఆకాశతత్వమైన మధ్యవేలిని తాకడం ద్వారా ఆకాశతత్వ మూలకాన్ని ఉత్తేజపరిచి జీవితంలో మరింత అనుకూల పరిస్థితులను ఏర్పరచుకోవడానికి మనసుకు ఉత్సాహాన్ని ఇచ్చి సహాయపడుతుంది. వాతము ఆకాశముద్ర ఆధ్యాత్మిక ప్రయోజనాలు. ఈ ముద్ర ఆకాశతత్వమైన విశుద్ధ చక్రాన్ని ప్రేరేపిస్తుంది. పతంజలి యోగ సూత్రాలలోని మొదటిదైన యమ యొక్క ఉపసూత్రాలలో ఒకటైన అపరిగ్రహ అంటే నిర్లిప్తత, ఎటువంటి అనుబంధాలు కోరికలు లేకుండా ఉండి అటాచ్మెంట్ లేని స్థితిలో జీవించడం. వాతము ఆకాశముద్ర భౌతిక ప్రయోజనాలు. శరీరం మనసును బాధపెట్టే అనవసర భయాలను, విషయాలు, ప్రతికూల ప్రవర్తనలు, ఆలోచనలను, భావాలను తొలగించి థైరాయిడ్ సమస్యలు, కోపం, దుఃఖం, మైగ్రేన్, సైనసిటిస్, కాల్షియం వినికిడి మొదలైన లోపాలు తగ్గటానికి సహాయపడుతుంది.
తర్వాత వాతంలో రెండవది వాయుముద్ర. ఇంతకుముందు మనం ఆకాశ ముద్ర నేర్చుకున్నాం, ఇప్పుడు వాయుముద్ర. వాయుముద్ర అంటే వాయు అంటే ఏంటి? చూపుడు వేలు కదా. ఈ చూపుడు వేలు ఇది ఉంటుంది కదా, దీనికి సేమ్ ఇదే, ఇది కామన్ ఉంటుంది. బొటన్ వేలు మిగతా వాటికి హెల్ప్ చేస్తుంది. బొటన్ వేలు అంటే ఈ చూపుడు వేలు ఈ బొటన్ వేలు మూలానికి తీసుకొచ్చింది.
ఓకే, తర్వాత బొటన్ వేలుతోటి చూపుడు వేలు బ్యాక్ సైడ్ పెట్టండి. మిగతా వేళ్ళు చాపి రిలాక్స్గా పెట్టండి. I repeat, చూపుడు వేలు బొటన్ వేలు బేస్కి తీసుకురండి. బొటన వేలుతో చూపుడు వేలకు బ్యాక్ సైడ్ పెట్టి కొంచెం గట్టిగా ప్రెస్ చేసి పెట్టండి. సేమ్ మళ్ళీ సేమ్ పొజిషన్లో ఉంటూ just do it three to five minutes. Me choice. Be comfortable. Normal breathing ఉండాలి, ఊపిరిని ఆపద్దు.
వాతము వాయుముద్ర ఎలా పనిచేస్తుంది? అగ్నితత్వమైన బొటనవేలుతో వాయుతత్వమైన చూపుడు వేలు వెనక భాగం నుండి క్రిందికి నొక్కడం ద్వారా ఈ వేలితో అనుబంధించబడిన మూలకాన్ని నియంత్రించి తగ్గిస్తుంది. శరీరంలోని అదనపు పొడి వాయువును తొలగించి వాతశక్తి సమతుల్యముగా ఉండడానికి సహాయపడుతుంది. వాతము వాయుముద్ర ఆధ్యాత్మిక ప్రయోజనాలు. ఈ ముద్ర వాయుతత్వమైన చూపుడు వేలు అనాహత చక్రము అంటే కార్డియాక్ ప్లెక్సస్తో అనుసంధానించబడి ఉన్నది. ఆజ్ఞ, విశుద్ధ చక్రాలు మరియు సహస్రారం యొక్క స్థిరశక్తి అధిక కంపనాలను స్థిరమైన స్పృహ పదార్థ శక్తి ఆలోచనలను భౌతికంగా సమతలములోకి మార్చి జీవితంలోని రోజువారీ పనులుగా మారుస్తుంది. వాతము వాయుముద్ర భౌతిక ప్రయోజనాలు. శ్వాస ప్రసరణలను మెరుగుపరిచి కీళ్ళ సమస్యలు, ఉబ్బరం, నిద్రలేమి, శారీరక మానసిక అలసట, దుఃఖాన్ని తగ్గిస్తుంది. స్వేచ్ఛానందం, విశ్వప్రేమ, క్షమాగుణంతో మానవ సంబంధాలను మెరుగుపరుస్తుంది. వృత్తిలో ఎక్కువగా తమ చేతి వేళ్లను ఉపయోగించి పనిచేసే వారికి ఈ ముద్ర చాలా సహాయకారిగా ఉంటుంది. గట్టిగా బిగుతుగా ఉండే గొంతు, చేతులు, మెడ, మణికట్లు, చేతి వేళ్ల నుండి ఉపశమనం కలిగిస్తుంది.
తర్వాత వాతంలో మూడవది పృథ్వీ ముద్ర. ఫస్ట్ ఆకాశం, సెకండ్ వాయువు, థర్డ్ పృథ్వీ అంటే రింగ్ ఫింగర్. సేమ్ అలాగనే ఇంతకుముందు లాగానే బొటన్ వేలుతో ఈ ఉంగరపు వేలు కొన ఉంటుంది కదా, కలపండి. మిగతా వేలు రిలాక్స్గా చాపండి. సేమ్ డిటో మళ్ళీ చూపెడుతున్నాను. బొటన వేలు, ఉంగరం వేలు రెండు కొనలను కలిపి మిగతా వేళ్ళు బయటికి చాపి వీలైనంత వరకు రిలాక్స్గా మోకాళ్ళ మీద చేతులు పెట్టి అరచేతులు పైకి ఉండాలి. సేమ్ ఇది కూడా మూడు నుంచి ఐదు నిమిషాల వరకు చేయొచ్చు. చేస్తున్నంతసేపు ఏకాగ్రతగా శ్వాస ఆపకుండా చేయాలి. Feel it. చేస్తున్నప్పుడు బాడీ పల్సేషన్ పెరుగుతుంది, వాటిని మీరు పట్టుకోవాలి. Okay, right.
వాతము పృథ్వీ ముద్ర ఎలా పనిచేస్తుంది? ఈ ముద్ర మూలాధార చక్రాన్ని ప్రేరేపిస్తుంది. అగ్నితత్వమైన బొటనవేలు పృథ్వీతత్వమైన ఉంగరపు వేలును కలపడం ద్వారా ఏర్పడే వృత్తం చుట్టూ శక్తివంతమైన ప్రాణశక్తి తిరుగుతూ ప్రసరిస్తూ ఉంటుంది. వాతము పృథ్వీ ముద్ర ప్రయోజనాలు: ఈ ముద్ర జీవశక్తికి ఆధారం. అన్ని రకాల తెలియని భయాలు, అభద్రతాభావాలు మరియు చంచలమైన మనస్తత్వాన్ని తొలగించి ధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని, సంకల్పశక్తిని పెంపొందిస్తుంది. ఉత్సాహంతో జీవితంలోని వ్యాపార ఆలోచనలను, ఆరోగ్యాన్ని, సంపదలను పొందడానికి సహాయపడుతుంది.